శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి ఐదో తారీఖు నుంచి పదకొండో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి తులారాశి వారికి ఈ వారంలో రాశ్యాధిపతిగా శుక్రుడు ఐదవ స్థాన సంచారం అన్నది జాతకుడిలో ఉన్నటువంటి ప్రతిభకి, అతని టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు ఉద్యోగ అవకాశాలు కానీ, వారి యొక్క నచ్చిన వారితో వివాహ ప్రయత్నాలు కానీ చాలా వరకు ఫలించే అవకాశం ఉన్నది. ఎక్కువగా ఈ తులారాశిలో ఈ సెలబ్రిటీ రంగానికి చెందిన వారు, సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి మరి గొప్ప అవకాశాలు రావడం, వాళ్ళ యొక్క రెమ్యునేషన్ కూడా చాలా ఎక్కువగా పెరగడం జరుగుతూ ఉంటుంది. చాలా కాలం అజ్ఞాతంలో ఉండిపోయినటువంటి క్యారెక్టర్, సరైనటువంటి క్యారెక్టర్లు కానీ, నటీనటులు కానీ, ఏదైనా డైరెక్టర్లు కానీ ఎవరైనా సరే వాళ్ళకి అనూహ్యంగా మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు అన్నది ఈ వారం రావడం జరుగుతూ ఉంటుంది. స్వదేశంలో కన్నా బయట ప్రాంతంలో, ఇతర రాష్ట్రాల్లో ఎక్కువ గుర్తింపు ఒక టెక్నీషియన్గా మీకు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ఎవరైతే అటు రాజకీయ రంగంలో కానీ, సేవాభావ రంగంలో కానీ ఉన్న వాళ్ళకి ఎటువంటి పోటీ లేకుండా మీ యొక్క వృత్తిలో మీకు మీరే పోటీగా కొంత గుర్తింపు, పేరు వచ్చే అవకాశం ఉంది. ఏవైనా ఆర్థిక సమస్యలు కానీ, కోర్టు సమస్యలు కానీ, బంధువులతో విరోధాలు ఉంటే అవి కంప్లీట్గా పరిష్కారమై ఈ వారం నుంచి మీకు ఎటువంటి శత్రు బాధలు, రుణ బాధలు లేకుండా కొంతవరకు విజయం సాధించే అవకాశం ఉంది. అలాగే వృత్తిలో ఉన్నటువంటి సమస్యలు, మీకు పోటీగా ఉన్నవారు మిత్రులుగా మారడం వల్ల వృత్తిపరమైనటువంటి అభివృద్ధి కంపల్సరీగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక మూడో స్థానంలో ఉన్నటువంటి రవి బుధుల కలయిక జాతకుడికి వ్యక్తిగతంగా విద్యార్థులకి వాళ్ళ యొక్క జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఎటువంటి ఇంటర్వ్యూలో కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ కంపల్సరీగా విజయం సాధించే అవకాశం ఉంది. అది అటు నిరుద్యోగులకి, అలాగే ఉద్యోగంలో అభివృద్ధి కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ సహకారం కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు మీకు వ్యక్తిగతంగా సహకరిస్తారు. అలాగే మీ యొక్క మిత్రవర్గంలో ఉన్నటువంటి మీ మిత్రులు కూడా మీకు ఏదైనా కార్యక్రమం విషయంలో మిమ్మల్ని ప్రోత్సహించడం మీ అభివృద్ధికి కారణమయ్యే విధంగా ఈ రవి బుధుల కలయిక అనుకూలంగా ఉంది. అలాగే మీరు ఏదైనా ఈ వారంలో ఒక నూతన వాహనం కానీ, కొత్త గృహాన్ని కానీ కొనుక్కునే అవకాశం ఉంది. దానికి కావలసినటువంటి ధనం మీకు మరి ప్రభుత్వ సహకారంతో, ప్రభుత్వ రుణం ద్వారా లభించే అవకాశం ఉంది. మొత్తం మీద ఏదో ఒక స్థిరాస్తితో వాహనము ఈ వారంలో మీరు కొనడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వృత్తిలో చాలా కాంపిటేటివ్గా ఉంటారు. మీతో ఎవరు పోటీ పడినా, ఎంత గొప్పవారు పోటీ పడినా సక్సెస్ మాత్రం మీకే రావడం జరుగుతూ ఉంటుంది. మరి దశమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు వక్రగమనంతో రాశి మీద తన దృష్టి పెట్టడం వల్ల చాలా వరకు ఎటువంటి విపత్కర పరిస్థితుల్లోనైనా ఆ కార్యసాధన చేసే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యపరంగా మీకు ఏమైనా సమస్యలు ఉంటే అవి ఈ వారం చాలా వరకు పరిష్కరించుకునే అవకాశం ఉంది. అది ప్రకృతి వైద్యం ద్వారా కానీ సాంప్రదాయ వైద్యంగా కానీ జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఏదన్నా పోలీస్ సంబంధించినటువంటి దేశ రక్షణకు సంబంధించినటువంటి వృత్తుల్లో ప్రవేశిద్దాం అనుకున్న వారికి చాలా వరకు ఈ గ్రహస్థితి మిమ్మల్ని విజయ అవకాశాల వైపు తీసుకెళ్లే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా ఈ గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉండడం, ముఖ్యంగా గురువు అష్టమంలో ఉన్నప్పుడు చాలా వరకు దైవ సంకల్పం మీకు రావాల్సి ఉంటుంది. అలాగే మీరు పరిశోధనా రంగంలో ఉన్న, పూర్తి ఆధ్యాత్మిక రంగంలో ఉన్న దాంట్లో మీకు ఖచ్చితంగా జరగబోయే విషయాలు ముందుగానే తెలియడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ప్రయత్నం మీరు ఒక విధంగా చేస్తుంటే వేరే సోర్స్ ద్వారా మీకు ఆ ఫలితం పూర్తయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక ప్రయత్నం చేస్తూ రెండో ప్రయత్నం మీద కూడా ఒక దృష్టి పెట్టడం వల్ల ఏదో ఒకటి మీకు ఈ సమయంలో ఆ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. అటు వివాహ సంబంధించిన విషయాల్లో కానీ, ఉద్యోగ సంబంధించిన విషయంలో కానీ, ధన విషయంలో కానీ మీ యొక్క సమస్యలు ఈ వారం చాలా వరకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వారం గ్రహస్థితిని అనుసరించి జాతక దోషాలు ఉన్నవారికి, అటు వ్యాపారంలో బాగా నష్టపోతున్న వారికి, అటు వివాహ జీవితంలో ఇబ్బందులు పడుతున్న వారికి రెండు ముఖ్యమైనటువంటి రోజులు రావడం జరిగింది. అందులో ఒకటి ఏంటంటే మనకి ఈ జనవరి పదో తారీఖున ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం జరుగుతూ ఉంటుంది. మరి మీరు మీ సమీపంలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాల్లో ఆ రోజు భగవంతుణ్ణి సందర్శించుకోవడం వల్ల ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే బుధగ్రహ అనుగ్రహం ఎవరికైతే కావాలో, అంటే బుధుడు బలంగా ఉంటే అటు విద్య బాగా వస్తుంది, వ్యాపారం బాగా నడుస్తుంది, ఎవరితో కూడా మోసపోకుండా నష్టపోకుండా బుధుడు మీకు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి బుధగ్రహ అనుగ్రహం మీకు ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారస్తులు, రుణాల్లో ఉన్నవాళ్ళు కంపల్సరిగా మరి మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడ ఉన్న దేవాలయంలో సందర్శించి నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజు విధి విధానంగా ఉపవాసం ఉన్నవాళ్ళు మరి మీ యొక్క ఆచార ప్రకారం నియమంగా ఉంటేనే ఆ ఫలితం వస్తుంది తప్ప ఏదో ఆ రోజు పది గంటలకు లైన్లో నిల్చున్నాం, పన్నెండు గంటలకు దర్శనం అయింది, ఒంటి గంటకి మరి మనం ఇష్టం వచ్చినట్టు భోజనం చేసామంటే కుదరదు. కంపల్సరీగా ఆ రోజు నియమంగా ఉండాలి. దాని తర్వాత అదే మర్నాడు శనివారం రోజు మనకి శని త్రయోదశి రాబోతుంది. ఇది ఏ గ్రహం ఏ ఫలితం ఇవ్వాలన్నా, ఎటువంటి సమస్య నుంచి బయటపడాలన్నా ముందుగా మరి శివుని యొక్క అనుగ్రహం ఉండాలి. అంటే శనీశ్వరుని యొక్క అనుమతి ఉంటేనే మిగతా గ్రహాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి విధి విధానంగా ఆ రోజు కూడా మీరు శని త్రయోదశి రోజు మరి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్ని సందర్శించుకొని అక్కడ విధి విధానంగా ముందుగా తొమ్మిది గ్రహాల్ని పూజించి చివరగా శని భగవానుడికి తైలాభిషేకం లాంటిది చేసి పరిశుభ్రంగా మరి ఆ అక్కడ పూజ పూర్తి చేసుకొని అదే దేవాలయంలో శివుడికి కూడా చక్కగా రుద్రాభిషేకము ఏదో అభిషేకం చేయించుకొని ఆ దేవాలయంలో సుమారుగా ఒక ఒక గంట సేపు రెండు గంటలు చక్కగా అక్కడ ఉండి వీలైతే ఆ భక్తులకి సేవ చేసి మరి నెమ్మదిగా మీరు ఇంటికి వచ్చి ఆ రోజు కూడా కంపల్సరిగా మరి ఎటువంటి ఆయిల్తో చేసిన పదార్థాలు కానీ తినకూడదు. చక్కగా ఫ్రూట్సో మరి చక్కగా ఆయిల్ లేని తినటం. ఆ ఒక్కరోజు భూమి మీద పడుకోవాల్సి ఉంటుంది. అంటే దుప్పటి చాప ప అది వేసుకోవచ్చు, మంచం మీద పడుకోకుండా సింగిల్గా బ్రహ్మచారిగా అంటే స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు అంటే శనివారం మొత్తం రోజంతా ఆ రాత్రంతా మర్నాడు సూర్యోదయం అయిన దాకా జాగ్రత్తగా ఉండి మరి ఆదివారం కూడా వీలైతే సూర్యభగవాన్ని నమస్కరించుకొని మరి ఆదివారం కూడా మీరు నియమంగా ఉంటే మొత్తం మీద మీరు పది పదకొండు పన్నెండు తేదీలు ఎంత పవిత్రంగా ఉంటే మీ జీవితంలో ఎటువంటి గొప్ప సమస్య అయినా సాల్వ్ అయ్యి రాబోయే ఇప్పుడున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు మీ జీవితంలో ఖచ్చితమైనటువంటి అభివృద్ధి రావడం జరుగుతుంది. ఇందులో నమ్మకం ఇంపార్టెంటు. కొద్దిగా కష్టపడితే ఒక మూడు రోజులు మీరు హ్యాపీగా మరి సంతోషంగా అదేదో దైవ కార్యక్రమంగా భావిస్తే మొత్తం సంవత్సరం అంతా దాని ఫలితం ఎలా ఉంటుందో మీరే చూస్తారు కదా. స్వస్తి.